ఈరోజు చెప్పే న్యూస్ అనేది ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి అండి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. ఇది ఎక్కడో జరుగుతున్న యుద్ధం కాదు, ప్రపంచ రాజకీయాల్లో ఒక పెద్ద గేమ్. రీసెంట్ గా Trump Ukraine Russia peace deal తీసుకొచ్చాడు కదా, అందులో ఇరవై ఎనిమిది పాయింట్లు ఉన్నాయి. ఇప్పుడు అది అప్డేట్ అయింది కూడా. మనందరం ఏమనుకుంటున్నాం, ట్రంప్ పీస్ డీల్ తీసుకొచ్చాడు, శాంతి వస్తుంది అనుకోవచ్చు. కానీ ఈ డీల్ అంతా ట్రంప్ చేసింది కాదండి, కేవలం పుతిన్ డ్రాఫ్ట్ చేసి ట్రంప్ చేత సంతకం చేయించిన కథ అండి. ట్రంప్ ఈ ప్రపంచంలో గొప్ప శాంతి దూత అనిపించుకోవాలని చూస్తుంటే russia మాత్రం ఆ ట్రంప్ ఈగోను పట్టుకొని ఉక్రెయిన్ కు చావు దెబ్బ కొట్టింది. ట్రంప్ పుతిన్ కు పిఏలాగా ఎందుకు మారాడు? ఒక చిన్న పొగడత ఈ డీల్ ని ఎలా ఫైనలైజ్ చేసింది? యుద్ధం ఆపమని అడగడానికి ప్రొఫెషనల్ డిప్లొమాట్లకు బదులు ట్రంప్ తన అల్లుడిని ఎందుకు పంపాడు? జెలెన్స్కీ నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావని అమెరికా సంతకం చేయించడానికి ఎలా బ్లాక్మెయిల్ చేసింది? సో ఇవన్నీ తెలుసుకోవాలండి మనము. russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అనేవాడు పక్క టెస్ట్ మ్యాచ్ ప్లేయర్. అంటే అతను లాంగ్ గేమ్ ఆడతాడు. అతనికి తెలుసు ఎప్పుడు కొట్టాలో, ఎప్పుడు వెనక్కి తగ్గితే ఏమవుతుందో. డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఎట్లాంటి వాడు? అతనికి టీ ట్వంటీ ప్లేయర్ లాంటి వాడు. లప్పా లప్పా కొడతాడు, తగిలితే సిక్స్, లేకపోతే అవుట్. అతనికి త్వరగా పేరు రావాలి, తారక రామాలాగా ఫేమస్ అయిపోవాలి. ఇక్కడే పుతిన్ ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. పుతిన్ ఏం చేశాడో తెలుసా? ఆ పీస్ డీల్ కు సంబంధించిన ఇరవై ఎనిమిది పాయింట్ల డ్రాఫ్ట్ ను మొత్తం పుతినే తయారు చేశాడంటండి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, పుతిన్ ఒక పెద్ద ఆఫీస్ యజమాని అనుకో, ట్రంప్ అనేవాడు ఆఫీస్ లో పనిచేసే పర్సనల్ అసిస్టెంట్, అంటే ఒక PA లాంటి వాడు. పుతిన్ గంట కొడతాడండి, ట్రంప్ ఎస్ సార్ అని చెప్పి డోర్ కొడతాడు. పుతిన్ పాయింట్ డిక్టేషన్ ఇస్తాడు, ట్రంప్ PA లాగా వాటిని రాసుకుని ఎస్ సార్ అని సంతకం పెడతాడు. అంటే ఈ మొత్తం పీస్ ప్లాన్, ఈ శాంతి ఒప్పందం అనేది ట్రంప్ ఆలోచన కాదండి, ఇది కేవలం పుతిన్ ఆలోచన. అందుకే ఇరవై ఎనిమిది పాయింట్లలో ప్రతి ఒక్కటి రష్యాకే లాభం చేకూరుస్తుంది. ఉక్రెయిన్ కు చక్కెర వేసినా దొరకదండి. ఏమండి, ట్రంప్ కు ఒక పెద్ద వీక్నెస్ ఉంది. ఆ వీక్నెస్ ఏంటో తెలుసా? అతన్ని పొగిడితే చాలు, మీరు తోపు, మీరు తురుమని చెప్పి ప్లాటరీ చేస్తే అతను ఏం సంతకం చేయమంటే అది చేస్తాడండి. ఇక్కడే russia ప్లాన్ సూపర్ వర్క్ అయింది. ట్రంప్ స్నేహితుడు రాయబారి, ఇతన్నే స్టీవ్ విట్కాఫ్ అంటారు. ఇతను పుతిన్ సలహాదారుడైన ఉషాకోవ్ కు ఒక సీక్రెట్ మంత్రం చెప్పాడు. ఆ మంత్రం ఏంటి అంటే, మీరు పుతిన్తో చెప్పండి, ట్రంప్తో ఫోన్లో మాట్లాడేటప్పుడు మీరు రీసెంట్గా గాజాలో సీజ్ ఫైర్ యుద్ధ విరమణ చేయించినందుకు ట్రంప్ను పొగడమని చెప్పండి అని ఈ స్టీవ్ విట్కాఫ్ చెప్పాడు అనమాట. పుతిన్ ఏం చేశాడు? పుతినే స్వయంగా ట్రంప్కు ఫోన్ చేసి, నాయన మీరు గాజాలో చేసిన అద్భుతం ఎవ్వరూ చేయలేరు, మీరు శాంతిమూర్తి, మీరు ఈ కాలంలో పుట్టడం మా అదృష్టం అని చెప్పి ఒక తారా స్థాయిలో పొగిడాడండి. గాల్లో తేలినట్టుంది అన్నట్టు ట్రంప్ మామ పొగడ్తలకు పడిపోయాడు. వెంటనే సరే సంతకాలు చేయాలా, ఎక్కడ ఇరవై ఎనిమిది పాయింట్లు నా పాయింట్లు అని చెప్పి పుతిన్ డ్రాఫ్ట్ ను తన డీల్ గా ప్రపంచానికి ప్రకటించేశాడు. దీన్ని ఎలా పోల్చవచ్చు అంటే అండి, మన ఊర్లో ఒక సర్పంచ్ ఉన్నాడు. ఆ సర్పంచ్కి పొగడ్తలంటే ప్రాణం. పక్క ఊరు పెద్ద రౌడీ వచ్చి ఆ సర్పంచ్ని మీరు తోపు, మీరే డెవలప్మెంట్ కింగ్ అని రెండు మాటలు పొగిడితే తన ఊరును కూడా ఆ రౌడీకి రాసి చేస్తాడు. ట్రంప్ చేసింది పక్కా అదే అండి. ఏమండి, ట్రంప్ ఈగో వల్ల మన ఇండియా కూడా దెబ్బ తగిలింది. ట్రంప్ ఏం చెప్తుంటాడండి, రష్యాతో ఎవరు ట్రేడ్ చేయొద్దు, ఎవరు చమురు కొనొద్దు, కొంటే టారిఫ్లు వేస్తానని మన దేశాన్ని కూడా బెదిరించాడు. కానీ పుతిన్ ఏం చేశాడో తెలుసా? ట్రంప్ ముందే పబ్లిక్ గా చెప్పాడు, ప్రెసిడెంట్ ట్రంప్ మీరు పదవిలోకి వచ్చాక మన russia అమెరికా ట్రేడ్ ఇరవై శాతం పెరిగింది, ఇది ఇంకా పెరగాలన్నాడు. ట్రంప్ సైలెంట్ గా అఫ్ కోర్స్ అని చెప్పాడు అనమాట. అంటే russia నుంచి అమెరికా చమురు సరుకులు కొంటే తప్పులేదు, భారత్ కొంటే మాత్రం టారిఫ్లు వేస్తాడట. చూసారండి, ఇది కేవలం పక్షపాతం కాదు. ట్రంప్కు తన పేరు తప్ప ఇంకేం వద్దు, ప్రపంచం పోతే పోయింది, నాకు పేరు కావాలి, ఇది అతని మైండ్ సెట్. ఏమండి, ఇప్పుడు ఆ పీస్ డీల్ లోపల ఏముందో తెలుసుకుందాం. ముందుగా ఇరవై ఎనిమిది పాయింట్లు అన్నారు, ఇప్పుడు పంతొమ్మిది పాయింట్లు ఉన్నాయి. ఈ పాయింట్లు పుతినే రాసిచ్చాడని రాయిటర్స్ లాంటి అంతర్జాతీయ మీడియా కూడా నిరూపించిందనమాట. పుతిన్ డిమాండ్లు ఏంటి? ఉక్రెయిన్ భూమిని వదులుకోవాలి, ఉక్రెయిన్ తన తూర్పు భాగంలోని చాలా భూమిని రష్యాకు ఇచ్చేయాలి. ఇది కేవలం బోర్డర్ ఏరియా కాదండి, పెద్ద ముక్క. ఉక్రెయిన్ అనే రైతు ఉన్నాడు, వాడి దగ్గర పది ఎకరాల పొలం ఉంది. పక్కన ఉన్న russia గుండా వచ్చి మీ పొలంలో నాలుగు ఎకరాలు నాకు ఇచ్చేయి, లేకపోతే నేను చంపేస్తానని బెదిరించి సంతకం చేయించినట్లండి. నెక్స్ట్ యుద్ధంలో russia చేసిన ఉక్రెయిన్ చేసిన ఏ యుద్ధ నేరాలకు ఎవరికి శిక్ష ఉండకూడదు. ఈ డీల్ పై సంతకం చేస్తే అన్ని మాఫీ. ముందు డ్రాఫ్ట్ లో ఉక్రెయిన్ ఆర్మీ సైజును ఆరు లక్షలకు మించకూడదని పెట్టారు. ఇప్పుడు దాన్ని కొంచెం మార్చినా కూడా ఉక్రెయిన్ ఆర్మీని బలహీనపరచడం అనేది పుతిన్ టార్గెట్ అండి. ఏమండి, ఇంతటి కీలకమైన చర్చల కోసం అమెరికా దేశం ఎవరిని పంపాలి చెప్పండి? ఒక సీనియర్ డిప్లొమాటిక్ ని పంపాలి, ప్రొఫెషనల్ గా ఉండి అనుభవం ఉన్న వాళ్ళను పంపాలి. కానీ ట్రంప్ మామ ఎవరిని పంపాడు తెలుసా? తన పాత స్నేహితుడు బిలియనీర్ అయిన స్టీవ్ విట్కాఫ్ ను, ఇంకా తన అల్లుడు జారెడ్ కుష్నర్ అంటారు, సో అతను పంపాడు అనమాట. ఒక పెద్ద వ్యాపారం గురించి మాట్లాడడానికి ప్రొఫెషనల్ మేనేజర్ ను పంపకుండా మన ఇంటి పక్కోన్ని, మన సొంత అల్లుడిని, వీడు నా అల్లుడు అందుకే వీడు తోపు అని చెప్పి అంతర్జాతీయ రాజకీయాల్లోకి నెట్టినట్టుందయ్యా ఇది. ఈ జారెడ్ కుష్నర్ ఎవరు తెలుసా? ఈయన ఇజ్రాయెల్ సౌదీ అరేబియా మధ్య అబ్రహం అకార్డ్స్ అనే శాంతి ఒప్పందాన్ని కుదిర్చాడండి. ఇతను ఒక యూదుడు, జ్యూవిష్ అనమాట. ఇంతటి సెన్సిటివ్ మ్యాటర్ లో ప్రొఫెషనల్స్ కు బదులు కేవలం బంధువులను, స్నేహితులను పంపడం ట్రంప్ స్టైల్ అండి ఇది. ఏమండి, ఒకవైపు పీస్ డీల్ గురించి చర్చలు జరుగుతున్నాయి కదా, ఇంకోవైపు పుతిన్ ఏం చేస్తున్నాడో తెలుసా? ప్రతిరోజు డ్రోన్లు, మిసైళ్లతో ఉక్రెయిన్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను బాంబులతో కొట్టేస్తున్నాడు. రష్యాకు తెలుసు మేము ఎంత ఎక్కువ దాడులు చేస్తే ఉక్రెయిన్ అంత ఎక్కువగా ఒత్తిడికి గురవుతుందని. ఇప్పుడు ఈ పీస్ డీల్ పై సంతకం చేయడానికి దానికి ఆలోచించే సమయం కూడా ఉండదు. దీన్ని అంటారండి అటు కవ్వించడం, ఇటు బతిమాలడం. ఏమంటే జెలెన్స్కీ ఇప్పుడు మూడు లెవెల్స్ లో ప్రెషర్ వస్తుంది. Level one, Russia attack. Russia నిరంతరం దాడులు చేస్తుంది. జెలెన్స్కీ దగ్గర ప్రతి దాడికి సమాధానం లేదు. లెవెల్ టూ, ఉక్రెయిన్ లోపల పరిస్థితి. ఉక్రెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం నాశనం అయిపోయింది, ఖజానాలో డబ్బు లేదు, ప్రజలు చాలా మంది చనిపోతున్నారు. లెవెల్ త్రీ, అమెరికా బెదిరింపు, the biggest blackmail అని చెప్పొచ్చు. యుద్ధం మొదలైనప్పుడు జెలెన్స్కీ ఎవరు నమ్మాడండి? అమెరికా జో బైడెన్ ను. చావో రేవో తెలుసుకో, మేము నీకు అండగా ఉంటామని చెప్పారు. కానీ ట్రంప్ రాగానే మొత్తం U turn. America army secretary Don Driscoll అనేవాడు జెలెన్స్కీతో మాట్లాడడానికి వెళ్ళి పక్కా బ్లాక్మెయిల్ చేశాడండి. డ్రిస్కోల్ ఏం చెప్పాడు తెలుసా? ఇది పక్కా పాయింట్ అండి, నువ్వు ఓడిపోతావు, you are losing, నీ సైన్యం త్వరలో పూర్తిగా ఓడిపోవడం ఖాయం. russia అంతులేని పోరాటం చేస్తుంది, russia మాత్రం ఎప్పటికీ పోరాడగలదు, నువ్వు చేయలేవు, ఆయుధాలు డబ్బు ఆగిపోతుంది. అమెరికా నీకు ఎప్పటికీ డబ్బులు ఆయుధాలు ఇస్తూనే ఉంటుందని అనుకోవద్దు, ఇప్పుడే సంతకం చెయ్యి, ఇప్పుడు సంతకం చేస్తేనే మంచిది, లేకపోతే భవిష్యత్తులో నీ పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుంది. అంటే పక్కాగా చెప్పాలంటే ఓటమిని ఒప్పుకో, డీల్పై సంతకం చేయి, లేకపోతే నీకు దిక్కు ముక్కు లేదని అమెరికా వాళ్ళు జెలెన్స్కీని బెదిరించారండి డైరెక్ట్ గా. ఏమండి, russia ఎప్పటికీ పోరాడుతున్నా ఎందుకు ఉండగలదో తెలుసా? చూడండి, russia అనేది పెద్ద దేశం, ఆ దేశం టెస్ట్ మ్యాచ్ ప్లేయర్, దాని దగ్గర మిసైళ్లు, డ్రోన్లు, మనుషులు, డబ్బు పుష్కలంగా ఉన్నాయి.
ఆయుధాలు, పెద్ద ఆర్మీ కూడా ఉంది. ఉక్రెయిన్ మాత్రం కేవలం పక్క దేశాల దయ మీద ఆధారపడుతుంది. ఇప్పుడు ఆ పక్క దేశమే యూటర్న్ తీసుకుంది. మరి ఆ జెలెన్స్కీ ఏం చేయగలడండి? అందుకే అతను ఇప్పుడు పెద్ద ఒత్తిడిలో ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఈ మ్యాప్ చూడండి, russia అప్పుడు ఎంత భూమిని లాక్కుందో. ఈ డీల్ జరిగితే ఈ భూమి మొత్తం ఉక్రెయిన్ పక్కాగా వదులుకోవాల్సి వస్తుంది. ఏమండి, ఈ డీల్ను యూరోప్ దేశాలు మాత్రం భయం భయంగా చూస్తున్నాయి. ఎందుకో తెలుసా? ట్రంప్ మామ ఎప్పుడు ఏం చెప్తుంటారో, నాటో గురించి మాట్లాడుతూ మీరు నా డబ్బుల మీద బతుకుతున్నారు, మీ రక్షణ బడ్జెట్ను ఐదు శాతం పెంచండి, నాకు ఈ గొడవ వద్దు, మాకు అమెరికా ఫస్ట్ అనే నినాదం చాలు అని చూస్తున్నాడు. ప్రపంచం పోయినా నాకు పర్వాలేదు అని మొహం మీద చెప్పేస్తున్నాడు డైరెక్ట్ గా. ఒక పెద్ద కుటుంబం ఉంది, ఆ ఇంటి పెద్ద వచ్చి నాకు ఈ కుటుంబం గొడవ వద్దు, నేను నా వరకే చూసుకుంటా అని చెప్పి బాధ్యత వదిలేస్తే ఆ కుటుంబంలోని చిన్న వాళ్ళు భయపడతారు కదా. యూరోప్ పరిస్థితి ఇప్పుడు అదే అండి. యూరోప్ దేశాలకు తెలుసు, ముందు క్రిమియాను పుతిన్ లాక్కున్నాడు, అప్పుడు ఎవరు ఏమి చేయలేకపోయారు. ఇప్పుడు ఉక్రెయిన్ ని తీసుకున్నాడు. యూరోప్ వాళ్ళకు భయం ఏమిటంటే పుతిన్కి ఇప్పుడు మనిషి రక్తం రుచి తెలిసింది. ఉక్రెయిన్ తర్వాత వాడు ఫిన్లాండ్ ను పోలాండ్ ను అడిగితే ఎవరు ఆపుతారు? ట్రంప్ లాంటి లా అండ్ డాక్ ప్రెసిడెంట్ ఉంటే పుతిన్ ఆపడం ఎవరి వల్ల కాదు. ఏమండి, పుతిన్ గురించి మేజర్ గారు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పారండి. పుతిన్ కు ఒక ప్రత్యేకమైన అలవాటు ఉందంట. మనిషికి భయం వేసినప్పుడు మన బాడీలో కొన్ని హార్మోన్స్ విడుదల చేస్తుంది. పుతిన్ ఆ భయాన్ని, హార్మోన్ల వాసనను కూడా ఒక కిలోమీటర్ దూరం నుంచే వాసన చూడగలడంట. జెలెన్స్కీ ఇప్పుడు ప్రెషర్ కు భయానికి గురవుతున్నాడు. ఆ భయాన్ని పుతిన్ పక్కాగా వాసన చూసి ఇప్పుడు చివరికి దెబ్బ కొడుతున్నాడు. ఇది కేవలం యుద్ధం కాదండి, ఇది రెండు ప్రపంచాల మధ్య జరుగుతున్న డీల్. ఈ డీల్లో నిజం లేదు, కేవలం డబ్బు, పొగడ్తలు, అహంకారం, ఈగో మాత్రమే ఉంది. ఫైనల్ గా అంటే ఈ రోజు మనం నేర్చుకునేది ఏంటి? అమెరికా లాంటి దేశాలు కూడా అవసరానికి తగ్గట్టు మాట మారుస్తాయి. ఒకరు నమ్ముకుని యుద్ధంలోకి దిగితే మధ్యలో చేతులు ఎత్తేస్తారు. ట్రంప్ లాంటి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రపంచ శాంతిని కూడా అమ్ముకోగలరు. పుతిన్ లాంటి వాడు లాంగ్ గేమ్ ఆడుతున్నప్పుడు T twenty plan work out అవ్వదు. జెలెన్స్కీపై ఇప్పుడు పెద్ద ఒత్తిడి ఉంది. వాడు తప్పు చేస్తే ఉక్రెయిన్ చరిత్రే మారిపోతుంది. ఈ ట్రంప్ పుతిన్ డ్రామా గురించి మీరేమనుకుంటున్నారో, ఈ గేమ్ ప్లాన్ గురించి మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్లో చేసి చెప్పండి. ఈ మ్యాటర్ నచ్చితే ఇప్పుడు ఒక లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.